నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. కామారెడ్డి జిల్లా పెద్ద కొడపగల్ మండలం కాటేపల్లి గ్రామంలో ఘనంగా అంబేద్కర్ ఉత్సవాలు. అంటరానితనం, వివ వివక్షలపై అలుపెరగని పోరాటం చేసి అస్తిత్వ ఉద్యమాలకు దిశా దశలను చూపిన స్ఫూర్తి ప్రధాన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరూ గ్రామస్తులు ఏకమై ఘనంగా జరుపుకున్నారు. ఇటు కార్యక్రమంలో మల్లప్ప పటేల్ మరియు విజయ్ దేశాయ్తో పాటు గ్రామస్తులు చాంద్ పాషా మరియు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేశారు. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అందరికీ జై భీమ్. ఈరోజు మన డాక్టర్ బాబా సాహెబ్ గారి జయంతి ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా మనం ఆ జయంతి పండుగను అందరం కలిసి ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. అయితే ముఖ్యంగా చాలా రోజుల నుంచి ఈ జయంతి వర్ధంతి కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నాం. అంబేద్కర్ చరిత్ర తెలియని వారంటూ ఎవరు లేరు. అయితే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ రాజ్యాంగాన్ని నిర్మించిన వారిలో ప్రముఖమైన వ్యక్తి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయితే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలా, ఏ విధంగా ఉండాలా అనే అనే దానికోసం ఒక పెద్ద రాజ్యాంగాన్ని, మన గొప్ప రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని మన అంబేద్కర్ గారు రచించినారు. అయితే మనం అందరం ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మన డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనము మన రాజ్యాంగం అంటే ఏంది, మనము ఏ విధంగా నడుచుకోవాలా, ఏ విధంగా ఉండాలా అని రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. ఈ రాజ్యాంగం గురించి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా తెలవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. మనం రాజ్యాంగం ప్రకారం నడుచుకున్నట్టయితే, రాజ్యాంగంకు లోబడి మనం నడిచినట్టయితే ఎలాంటి కేసులు కానీ ఎలాంటి ఎటువంటి మనకు ఏది ఉండదు. ఎంత మనం అంత ప్రశాంతంగా బతకగలుగుతాం, మన దేశాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం. మనకి ఏమైందంటే చీటికి మాటికి అసలు మనం విషయాన్ని మర్చిపోతున్నాం. రాజ్యాంగం రాజ్యాంగం లోబడి నడవకుండా ఏదో మనం అట్టిన చీటికి మాటికి చిన్న చిన్న కొట్లాటలు తగాదాలు పెట్టుకుంటున్నాం. అయితే రాజ్యాంగం ప్రకారం నడుచుకున్నట్టయితే ఇలాంటి ఎలాంటి కేసులు లేకుండా మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, ఏ విధంగా ముందుకు పోవాలని మనకు రాజ్యాంగం రచించబడి ఉంది. ఆ విధంగా మనం పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శాంతియుతంగా ఉంటూ ప్రజలందరం మనం ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఉంటూ రాజ్యాంగానికి లోబడి ఎవరి హక్కులకు కూడా భంగం కలిగినట్లయితే మనం ఏ విధంగా మన హక్కులను కాపాడుకోవాలని రాజ్యాంగంలో రచించబడి ఉంది. ఆ విధంగా మనం దానికి తగ్గట్టుగా నడుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
ముఖ్య విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, మన అంబేద్కర్ గారు ఎలాంటి పరిస్థితిలో చదువుకున్నాడు, ఏ విధంగా అభివృద్ధి చెందిండు అనే విషయం మీ అందరికీ తెలుసు. ఆయన ఒక పేద కుటుంబంలో జన్మించిండు. పేద కుటుంబంలో జన్మించి ఒక వీధి లైట్ల కింద విద్యను అభ్యసించిండు. ఈ రోజు మనం ఇంత మంచి పాఠశాలలున్నా, మనం చదువుకునే పిల్లలకు అన్ని వసతులు కల్పించినా చదవడానికి వెనకడుగు వేస్తున్నారు. కానీ ఏం లేని కాలంలో కూడా ఆయన పరిస్థితులకు ఎదురొడ్డి కష్టాలను ఎదుర్కొని మన ఆయన మంచి చదువుకొని ఒక ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిగా ఎదిగిండు. అదేవిధంగా మీరందరూ కూడా మీ పిల్లలను ఎన్ని కష్టాలున్నా బాగా చదివించి అభివృద్ధి పథంలో తీసుకురావాలి అని నేను కోరుకుంటున్నా. ఈరోజు మన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల చాలామంది మన దగ్గర బాగా విద్యను అభ్యసించగలిగారు. ఎట్లా అంటే ఇంతకుముందు ఖర్చులు అయ్యేటి, కానీ రిజర్వేషన్ వ్యవస్థ సృష్టించడం వల్ల మనకు పేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు వీళ్ళందరికీ రిజర్వేషన్ కల్పించడం వల్ల మనం బాగా చదువుకోగలుగుతున్నాం, ఉద్యోగాలు పొందగలుగుతున్నాం. ఈరోజు రాజ్ కొందరు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు కూడా మన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లనే ఒక పేదవాడు కూడా ఎమ్మెల్యే అయ్యే పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. అయితే మన అంబేద్కర్ గారి దయ వల్ల మనము ఉద్యోగాలలో స్థిరపడుతున్నాం. అంబేద్కర్ గారి దయ వల్ల మనం ఒక రాజకీయ నాయకుడు ఎదుగుతున్నాం. సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యే దాకా కూడా మనం ఎదిగినాం. అయితే ఎదిగిన ఈ వ్యక్తులు ఎదిగిన వ్యక్తులు పేదలను పట్టించుకోకుండా ఉన్నత వర్గాల వారికి కొమ్ములు కాస్తున్నారు. కొంతమంది, అందరు కాదు. మనం ఒక పేదల ఇంట్లో పుట్టినాం, ఒక ఎస్సీ ఇంట్లో పుట్టినాం, ఒక ఎస్టీ ఇంట్లో పుట్టినాం. ఎస్సీ ఎస్టీ ఇంట్లో పుట్టి అది మన అంబేద్కర్ గారి దయ వల్ల మనకు ఒక అధికారం వస్తుంది. ఒక ఒక ఆఫీసర్ అవుతున్నాం లేదా ఒక నాయకుడు అవుతున్నాం. కానీ మనం కూడా పేదల అభ్యున్నతి కోసం పాటుపడకుండా ఉన్నత వర్గాలకు కొమ్ము కాస్తున్నారు. ఆ విధంగా కాకుండా ఉద్యోగాలు సాధించిన వారు, నాయకులుగా ఎదిగిన వారు పేదల గురించి పట్టించుకొని మన పేదల అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ మన మన అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ అందరికీ జై భీమ్ తెలుపుతూ నేను ఉపన్యాసం.